నమస్కారం అండి, S B news nine double five జీరోకి స్వాగతం, సుస్వాగతం. ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే S B news nine double five zero ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది.
స్వామి విడుకులు ఉంటే విరచండి. విడుకులు ఆడుంటే చూడండి, విరచండి కొద్దిగా. విడుకులు విరవండి. స్వామి సర్వమంగళ మాంగళ్యే శివే సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. సర్వమంగళ
ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి.
స్వామి స్వామి రాజా స్వామి ఆనంద
స్వామి
స్వామి
హరిహర సుతనే ఆపద్బాంధవనే అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకనే స్వామి శరణం, అయ్యప్ప శరణం, స్వామి మాల, అయ్యప్ప మాల, స్వామి అయ్యప్ప స్వామి దింతకతో స్వామి దింతకతో స్వామి స్వామి దింతక స్వామి
మేము చేసిన సకల తప్పులను ఒప్పులుగా భావించి క్షమించి కాపాడవలెను. సత్యమగు అష్టాదశ సోపానములపై చిన్ముద్రధారిగా అమరి ఉండి ఈ భూప్రపంచమంతయు ఏకచక్రాధిపత్యముగా పరిపాలించు ఓం శ్రీ హరిహరసుతుడు ఆనంద చిత్తుడైన అయ్యా అయ్యప్ప, మీ పాదార విందములే మాకు శరణం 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 శరణమయ్యప్ప స్వామియే.
స్వాములు పురుషాయ విద్మహే శబరిగిరీశాయ ధీమహి తన్నో అయ్యన్ అయ్యప్ప ప్రచోదయాత్. ఓం తత్పురుషాయ విద్మహే ఏకదంతాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. అమ్మ మీరు ఆ పక్క తిప్పండి. ఓం మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్యై చ ధీమహి తన్నో లక్ష్మి ప్రచోదయాత్. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. మాత స్వామి మాల అయ్యప్ప స్వామి మాల మధ్యలో మధ్యలో వేసుకుంటూ స్వామి స్వామి హరిహర సుతనే హరిహర సుతనే స్వామి శరణం అయ్యప్ప శరణం స్వామి అయ్యప్ప స్వామి దింతకతో స్వామి కలపండి స్వామి అయ్యప్ప కలపండి. స్వామి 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 శరణం అయ్యప్ప శరణం స్వామి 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 శరణం. స్వామి దో గురుస్వామి
పార్వతీ హృదయానందం శాస్తారం ప్రణమామ్యహం స్వామియే శరణమయ్యప్ప. విప్రపూజ్యం విశ్వవంద్యం విష్ణు శంభో ప్రియచ్యుతం క్షిప్రప్రసాదనియతం శాస్తారం ప్రణమామ్యహం స్వామియే శరణమయ్యప్ప. మత్తమాతాంగగమనం కారుణ్యామృతపూరితం సర్వవిఘ్నహరం దేవం శాస్తారం ప్రణమామ్యహం స్వామియే శరణమయ్యప్ప.
మాతాకండి ఎడం చేతిలో పట్టుకుంటారు.
అస్మత్కులేశ్వరం దేవం అస్మశత్రు వినాశనం అస్మదిష్ట ప్రదాతారం శాస్తారం స్వామియే శరణమయ్యప్ప. పాండేశం తిలకం కేరళ కేలి విగ్రహం ఆర్తత్రాణ పరం దేవం శాస్తారం ప్రణమామ్యహం. స్వామియే శరణమయ్యప్ప. పంచరత్నకమేతద్యో నిత్యం శుద్ధం పఠేన్నః తస్య ప్రసన్నో భగవాన్ శాస్తా వసతి మానసే. స్వామియే శరణమయ్యప్ప. అరుణోదయ సంకాశం నీలకుండలధారణం నీలాంబరధరం దేవం వందేహం బ్రహ్మానందనం. స్వామియే శరణమయ్యప్ప. ఓం శ్రీ భూతనాథ సదానంద సర్వభూత దయాపర రక్ష రక్ష మహాబాహో శాస్త్రే తుభ్యం నమో నమః. స్వామియే శరణమయ్యప్ప. ఓం శ్రీ భూతనాథ సదానంద సర్వభూత దయాపర రక్ష రక్ష మహాబాహో శాస్త్రే తుభ్యం నమో నమః. స్వామియే శరణమయ్యప్ప. ఓం శ్రీ భూతనాథ సదానంద సర్వభూత దయాపర రక్ష రక్ష మహాబాహో శాస్త్రే తుభ్యం నమో నమః. శరణమయ్యప్ప. ఓం శ్రీ పూర్ణ పుష్కలాంబ సమేత హరిహర పుత్ర స్వామియే నమః. అనంతకోటి ఆత్మ ప్రదర్శనం నమస్కారం సమర్పయామి. స్వామియే శరణమయ్యప్ప. స్వామియే శరణమయ్యప్ప. స్వామియే శరణమయ్యప్ప. అజ్ఞానంతోనూ.
కన్యస్వాములు కాకుండా మిగతా స్వాములు భిక్ష స్వీకరించండి.
స్వామి భిక్ష స్వీకరించండి.
స్వాములు భిక్ష స్వీకరించండి.
నిదానంగా అడుగు, నిదానంగా
నిదానంగా ఆలోచించండి.
ఏం కావాలో అడగండి.
ఏం కావాలో నోరు. లక్ష్మీ దేవుడు లక్ష్మయ్య గారు మరియు దేవగుడి కృష్ణ యొక్క, అదేవిధంగా కోతే కృష్ణ గారు వారి భార్య, అదేవిధంగా కమిటీ సభ్యులు చైతన్య గారు మరియు వారి ధర్మపత్ని గారు, కమిటీ సభ్యులందరూ కలిసి చాలా కష్టపడి ఈ కోదండ రామాలయాన్ని కడుతున్నారు. చాలా కష్టాలకు నష్టాలకు వచ్చారు. పోలీస్ స్టేషన్ కూడా వెళ్ళాల్సి వచ్చింది కలికాలం. రాముగారు గుడి కట్టడానికి ఆ రోజు రామదాస్ పోలీస్ స్టేషన్ వెళ్ళారు కదా, అట్లా మా చాలా మంది పోలీస్ స్టేషన్కి వెళ్ళాల్సి వచ్చింది. అర్థమైందా? ఇంత కష్టపడి స్వామివారు కట్టినందుకు, అలా కట్టడం వల్ల మనకు అయ్యప్ప స్వామికి ఒక మంచి ప్రయోజనం జరుగుతుంది. ఏంటంటే రాత్రి కూడా భిక్ష ఎలాగైనా స్వీకరించవచ్చు, ఎందుకంటే ఇంటికి పోతే భార్య తల్లి చేసి పెడతారు. కానీ మధ్యాహ్నం పూట భిక్ష అనేది కొద్దిగా ఆఫీసుకి వెళ్ళే వాళ్ళకి కానీ, లేకపోతే ఇంట్లో కొద్దిగా సౌకర్యం లేని వాళ్ళకి కానీ ఇబ్బంది. అందుకనేసి మూడు సంవత్సరాల నుంచి మనము అయ్యప్ప స్వామికి మధ్యాహ్నం కూడా భిక్ష ఏర్పాటు చేస్తూ ఉంటాం. ఇది మూడో సంవత్సరం నేను చేసిన ఆధ్వర్యంలో. నేను ఈ గుడిలో చేరినప్పుడు మా లక్ష్మీనారాయణ గారి స్వామి ఇలా మేము పెట్టుకోవాలనుకుంటున్నామని చెప్పేసి ఆయన ఒక క్షణం కూడా ఆలోచించలేదు. స్వామి పెట్టగలుగుతారా లేదా, నలభై రోజులు ఉంటారా లేదా, చెడ్డ పేరు వస్తారని ఆలోచించకుండా పెట్టుకోమని చెప్పాడు. అలా పెట్టుకోమన్నందుకు లక్ష్మీ గారికి, ధర్మపతికి మరియు కమ్యూనిస్ట్ అందరికీ మా అదేవిధంగా ఇటువంటి కార్యక్రమం కావాలంటే మనకు సహృదమైన దాత ఉండాలి, సహృదయం కలిగిన దాత ఉండాలి. ఆ దాత ఈరోజు మనకు చూడండి, మరి ఎక్కించారు స్వామివారిని, అమ్మవారిని, మాలికాపురమ్మ తల్లి, గణపతిని ఎక్కించిన రోజే దామోదరం గారి పుణ్యాత్మలు మన గుడికి వచ్చి మనకు భిక్ష ఈ రోజు మన భిక్ష దాత అంటే దామోదరం రెడ్డి గారు మరియు వారి ధర్మపత్ని వరలక్ష్మి గారు మరియు పిల్లలు విశ్వసాయి గారు మరియు విశ్వ గారు, వీరు మనకి ఈరోజు భిక్షదాతలు. వీరికి అనేక వ్యాపారాలు ఉన్నాయి. అసలు స్వామి దొరకడం చాలా కష్టం. అంత బిజీ షెడ్యూల్లో కూడా మన కోసం స్వామివారు వచ్చి ఇంతసేపు ఉదయం అభిషేకం చేస్తున్న స్వామివారు సాయంత్రం మళ్ళా ఈ మధ్యాహ్నం ఇక్కడికి వచ్చి మన యొక్క కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. కార్యక్రమంలో పాల్గొనేందుకు మన తరఫున, మా గుడి కమిటీ సభ్యుల తరఫున మరియు లక్ష్మయ్య గారి తరఫున వీరిద్దరికి పార్వతీ పరమేశ్వరులు అంటే ఆ ఇద్దరు మనందరి తరఫున కృతజ్ఞతలు. స్వామి శరణమయ్యప్ప. మా చేతనైతలో మీకు సన్మానం చేస్తున్నాము. స్వామి శరణం. స్వామి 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 శరణం.
స్వామి ఇక్కడ వంకాయ
స్వామి వంకాయ
భూషణమున్నారా? లేకుందిరా.
మీ దోస్తులు దోస్తులు రాఘవేంద్ర గారు, వీరు మన యొక్క భిక్షకు ఇరవై ఐదు కేజీలు బియ్యం ఇచ్చారు. వీరికి వీరి కుటుంబ సభ్యులకు ఆయప్ప స్వామి కృపాకటాక్షం ఉండాలని కోరుకుంటాము. అదేవిధంగా వీరి అల్లుడు గారు ఇప్పుడు కలెక్టర్ గా పనిచేస్తున్నారు కాబట్టి వీరికి వీరి కుటుంబ సభ్యులందరికీ ఆయప్ప స్వామి కృపాకటాక్షం ఉండి దినదిన అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాము. స్వామి శరణం. స్వామి స్వామి వస్తుంది అమావాస్యకు బ్రహ్మాండంగా పూజ జరుగుతుంది. ఖచ్చితంగా వెళ్ళమాట. స్వామి శరణం.